అందరికీ నమస్కారం. ఆ, నిన్న సిక్స్త్ ఆఫ్ జూన్ నుండి లాస్ట్ ఎయిటీ డేస్గా మనం ఆ, ఈ ఎన్నికలు ప్రకటన చేసిన రోజు సిక్స్టీన్త్ ఆఫ్ మార్చ్ నుండి సిక్స్త్ జూన్ వరకు ఈ ఎయిటీ డేస్ ఉంటున్న ప్రక్రియ నిన్నతో కంప్లీట్ అయింది. So model code of conduct was withdrawn from six six two thousand twenty four. ఇప్పుడు ఆ, ఒక చిన్న స్నాప్ షాట్ ఆఫ్ ఈ ఎనభై రోజుల్లో ఏం జరిగింది అని ఒక చిన్న స్నాప్ స్నాప్ షాట్లో చూస్తే, ఆ, మొత్తం ఆ, మనకి ఆల్ ఎయిట్ ఎనిమిది నియోజకవర్గంలో ఆ, ఈ ఎన్నికలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఆ, పదమూడు మే పోలింగ్ కంప్లీట్ చేసేసి fourth of June polling complete చేసాము. Sixth fourth of June we have completed the counting as well. చిన్న చిన్న విషయ చిన్న చిన్న వైలెన్సెస్ కాకుండా ఆ, పెద్ద ఆ, పెద్ద పెద్ద ఎత్తున ఎక్కడ కూడా వైలెన్సెస్ లేకుండా సుమూహంగా ఫ free and fair elections conduct చేశాము. ఆ, మనకి ఇప్పుడు టోటల్ ఓట్స్ ఓటర్ టర్న్అవుట్లో చూస్తే ఆ, రెండు రెండు వేల నూట ఆ, ఎనభై మూడు పోలింగ్ స్టేషన్స్లో టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్ సంఖ్య పద్దెనిమిది లక్షలు ఇరవై రెండు వేల నాలుగు వందల ఆ, డెబ్బై మంది టోటల్ ఓటర్స్ ఉంటున్నప్పుడు, దాంట్లో ఆ, పోలింగ్ స్టేషన్స్లో ఆ, పదిహేను లక్షలు ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వం ఎనిమిది వం- ఎనిమిది వందల తొంభై ఓట్లు ఆ, మన పోలింగ్ స్టేషన్స్లో ఆ, పోలైంది. పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా బోత్ బోత్ గవర్నమెంట్ అధికారులు ఆర్ ఎలక్షన్స్లో పనిచేసిన గవర్నమెంట్ అధికారులు ఆర్ అనధికారులు అండ్ సర్వీస్ ఓటర్స్, అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న సర్వీస్ ఓటర్స్, ఈ వేరియస్ హోమ్ ఓటింగ్ ఇదన్నీ కూడా ఈ కలిపితే అసలు ఆల్ ఎనిమిది నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు ఓట్స్ పోలైంది పోస్టల్ బాల్ బ్యాలెట్స్ ద్వారా. సో ఇది రెండు కలిపితే total votes polled in the entire elections, both polling station as well as postal ballot ద్వారా చూస్తే పదహారు లక్షలు పదిమూడు వేల రెండు వందల యాభై ఐదు ఓట్స్ పోలైంది, which is eighty eight point five two percent, ఎనభై ఎనిమిది పాయింట్ యాభై రెండు శాతం టోటల్ ఓట్స్ పోలైనది ఆ, మీ అందరికీ తెలిసినది. ఇది రాష్ట్రంలోనే హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. దీనిలో రెండు నియోజకవర్గం నైంటీ ప్లస్ పర్సంటేజ్ జరిగింది. ఒకటి ఆ, ఆ, ఎర్రగొండపాలెం ninety point three zero percent and Darsi ninety one point nine six percent and S N Padu eighty eight point four eight percent total poll polling చేయడం జరిగింది. Ongole eighty seven point zero five percent, then Kondepi eighty nine point three four percentage, Markapuram eighty eight point nine six percent, Giddalur eighty six point three zero percent, Kanigiri eighty six point two seven percent. So ఈ అన్- అన్నీ కూడా ఆ, దాదాపుగా స్టేట్ లెవెల్లో హయ్యెస్ట్ పోలింగ్ జరిగిన ఆ, నియోజకవర్గాలే. సో ఓవరాల్గా చాలా ఓటర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించేసి ఈ పదమూడు May as well as postal బ్యాలెట్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఓటు వేయడానికి రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ సంఖ్యలో చూస్తే మనం ఎన్ని టోటల్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాము, ఎంతమంది వచ్చి పోల్ చేశారంటే దాదాపుగా ninety five percent of employees of polled, చాలా ఆర్వంగా వచ్చేసి పోలింగ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా జిల్లా లెవెల్లో వివిధ రంగాల్లో మనం తీసుకున్న చర్యలు, ఎస్పెషల్లీ స్వీప్ అని కార్యక్రమం కింద ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రాము చాలా ఎక్స్టెన్సివ్గా చేయడం జరిగింది. ఎస్పెషల్లీ వివిధ రంగాల్లో విమెన్కి సపరేట్గా టార్గెట్ చేశాం, యూత్కి సపరేట్గా టార్గెట్ చేశాం, then tribal areas, migrant workers, even third genders, senior citizens, వికలాంగులు, ఇన్ని రకరకాల కేటగిరీస్ అన్నీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరికీ కూడా అవగాహన సదస్సులు పెట్టడము, I mean వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా ప్లస్ అధికారుల ద్వారా ఆర్ వాళ్ళు పనిచేసిన బిజినెస్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా, స్కూల్స్ అండ్ కాలేజెస్ ద్వారా ఈ అన్ని ఛానల్స్ వాడుకొని వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం చేసేసి వాళ్ళందరినీ ఓటు వేయడానికి తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా మనం పెట్టిన I mean hard వర్క్కి ఖచ్చితంగా ఫలితాలు కనపడిన కనపడినాయి. Almost eighty eight point five two percent అంటే it's a very good percentage అని చెప్పగలుగుతాం. సో దీంట్లో ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్లో చూస్తే ఇన్వాలిడ్ ఓట్స్ లాస్ట్ ఇయర్ ఇయర్కి చూస్తే ఈ ఇయర్లో ఈ టోటల్ పోల్డ్ ఓట్స్ ఇరవై ఎనిమిది వేల యాభై ఎనిమిది ఓట్లు పోల్ అవుతే దాంట్లో ఇన్వాలిడ్ ఓట్స్ నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు. So which is around sixteen point seven two percentage ఓవరాల్గా ఇన్వాలిడ్ అయింది. వ్యాలిడ్ ఓట్స్ ఇరవై మూడు వేల మూడు వందల అరవై ఐదు, which is around eighty three point two eight percentage. So ఇది రెండులో ఈ పదహారు పర్సెంటేజ్ ఇన్వాలిడ్ ఓట్స్లో కూడా చూస్తే almost ninety four percentage of invalid votes are from E T P B, అంటే మనకి ఎలక్ట్రానిక్లీ ట్రాన్స్ఫర్డ్ పోస్టల్ బ్యాలెట్ని ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి మనం ఓట్లు పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళకి సరి అయిన అవగాహన లేకుండా ఈ declarations and postal ballot paper రెండు కూడా ఒకే కవర్లో పెట్టి పంపించడము, అట్లా అట్లా మనకి కొన్ని ఇన్వాలిడ్ అయింది. ఇది కాకుండా దీనిలో దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ కంటే పైన డూప్లికేట్ ఓట్స్ పడడం జరిగింది. డూప్లికేట్ ఓట్స్ అంటే ఒక మనం ఒక్క పర్టికులర్ పర్సన్స్కి మనం పోస్టల్ బ్యాలెట్ కోసం వాళ్ళకి ఒక ఐడితో పంపిస్తే సేమ్ ఐడి కవర్ వాడుకొని మల్టిపుల్ పర్సన్స్ ఉంటున్న బ్యాలెట్ ఒక కవర్లో పెట్టి పంపించారు. ఇదన్నీ కూడా హైదరాబాద్ హెడ్ హెడ్ పోస్ట్ ఆఫీస్లో అక్కడ వాళ్ళు స్కాన్ చేసినప్పుడే డూప్లికేట్ అయిన వలన almost fifteen hundred and fifty four postal ballots అక్కడే ఉంచేయడం జరిగింది. Then మనం ఒక లెటర్ రాసేసి అదన్నీ కూడా తెప్పించేసుకొని కౌంటింగ్ రోజున స్కాన్ చేసినప్పుడు అదన్నీ కూడా డూప్లికేట్ ఓట్స్ని తేలినాయి. సో దానికి కరెక్ట్గా అయిన I D, voter I I mean unique I D కూడా దాన్ని లేని పరిస్థితిలో రావడం జరిగింది. సో దీని గురించి స్పెషల్గా ఒక ఎంక్వైరీ ఎంక్వైరీ చేయడానికి we are also writing to the armed forces units as well as the post offices.
గా వచ్చింది.
ఎక్కడెక్కడ చిన్న సంఘటనలు జరిగాయి అక్కడ ఎస్ఐ, సిఐ లెవెల్ ఆఫీసర్స్ వెంటనే స్పందించి స్పాట్లో వెళ్ళి ఇమీడియట్గా దాని మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం వల్ల అలాంటి చిన్న సంఘటనలు పెద్ద లా అండ్ ఆర్డర్ సమస్యలో అవ్వలేదు. దాని తర్వాత ఇప్పుడు చెప్పాలంటే పోలింగ్ డే రోజు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్తో పాటు ఇలెవెన్ సిఏపిఎఫ్ కంపెనీస్తో మేము చాలా చక్కగా బందోబస్తు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత అదే రోజు అదే అదే రకంగా కౌంటింగ్ డే రోజు మాత్రం వన్ థౌజండ్ దాదాపు మెంబర్స్తో మొత్తం చక్కగా సమర్థవంతంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్తో పోలిస్తే టూ థౌజండ్ నైన్టీన్ జనవరి నుంచి ఆ ఇయర్లో క్యాష్ సీజర్ చూస్తే వన్ క్రోర్ అయ్యాయి. కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే three point two five crores, అంటే three times more than three times cash seizure ఈ ఎలక్షన్ ఇయర్లో వచ్చాయి. లిక్కర్ సీజర్స్ చూస్తే టూ థౌజండ్ నైన్టీన్లో జనవరి నుంచి ఆ ఇయర్లో two thousand three hundred litres of liquor was seized. కానీ ఈ సంవత్సరం అది ట్వెల్వ్ థౌజండ్ లీటర్స్ కంటే ఎక్కువ అయ్యాయి. అది దాదాపు ఫైవ్ టైమ్స్. దీని అర్థం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరం ఈ ఎలక్షన్ ఇయర్లో ఫైవ్ టైమ్స్ లిక్కర్ ఎన్ఫోర్స్మెంట్ జరిగింది. Gold seizures last two thousand nineteen election సమయంలో ఒకటి కూడా లేదు. కానీ ఈ time one point five crores value ఉన్న గోల్డ్ సీజర్స్ అయ్యాయి. ఈ సంవత్సరం మేము ఫ్రీ బీజ్ మీద చాలా గట్టిగానే ఎన్ఫోర్స్మెంట్ చేయడం వల్ల లాస్ట్ ఎలక్షన్లో ఓన్లీ ట్వెల్వ్ ల్యాక్ రూపీస్ ఎంత ఫ్రీ బీజ్ పట్టుకోవడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్లో three point three crores worth freebies పట్టుకోవడం జరిగింది. So total seizures from right from January చూస్తే టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో వన్ పాయింట్ వన్ క్రోర్ మాత్రమే ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో nine point three crores value ఉన్న సీజర్స్ ఉన్నాయి. సో అది more than nine times seizures. M C C కేసులు కూడా చూస్తే దాదాపు సేమ్ క్వాంటిటీ ఆఫ్ కేసెస్ పెట్టుకోవడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో టూ ట్వంటీ సెవెన్ కేసులు బుక్ అయ్యాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో టూ హండ్రెడ్ అండ్ థర్టీన్ కేసులు బుక్ అయ్యాయి. ఇందులో ఎన్ఫోర్స్మెంట్ గురించి చెప్పాలంటే ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎప్పుడూ వేరే మొత్తం ఆంధ్రప్రదేశ్లో జస్ట్ సింగిల్ కేసు ఉంది. యూపీఐ ద్వారా కూడా ఓటర్ని ఇండ్యూస్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ కేసులో ముగ్గురు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సిబ్బంది, ముగ్గురు టీచర్స్ మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళ మీద కూడా సస్పెన్షన్ వేటుపడింది.
అలా అదేవిధంగా లిక్కర్ బేస్డ్ కేసులు కూడా దర్శిలో ఒక డిపిఎల్ లిక్కర్ కేసులో two thousand three hundred litres liquor ఒకటే కేసులో పట్టుకోవడం జరిగింది.